ఆ ఊర్లో ఏ పని కావాలన్నా పంచాయతీ కార్యదర్శి కనిపించడు. ఆ మాటకొస్తే అసలు ఆ ఊర్లోకి సదరు కార్యదర్శి వచ్చేది నెలలో వేళ్ల మీద లెక్క పెట్టేటన్ని రోజులేనని గ్రామస్తులు చెబుతున్నారు. మరి పని ఎలా జరుగుతుందనుకుంటున్నారా? అందుకు సారు ఏర్పాట్లు చేశాడండోయ్. ఏకంగా తనకు బదులు ఓ మల్టీపర్సన్ వర్కర్ ను అసిస్టెంట్ పంచాయతీ కార్యదర్శిగా నియమించుకున్నాడు. సదరు మల్టీపర్సన్ వర్కర్ గ్రామంలో ఏ సమస్య వచ్చినా తానే చేయిస్తున్నానని మీడియా ముఖంగా సెలవిచ్చాడంటే పరిస్థితి ఎంతవరకు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఇది నిర్మల్ జిల్లా కడెం మండలంలోని చిన్న బెల్లాల్ గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతున్న తతంగం. ఇటీవల హాజరు విధానంలో పారదర్శకత పాటించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ ను అందుబాటులోకి తెచ్చింది. ఈ సిస్టమ్ ద్వారా విధులకు హాజరయ్యే అధికారులు తమ ఫోటోతో పాటు వారు పనిచేసే లొకేషన్ ను FRS app లో అప్లోడ్ చేయాలి. కానీ నిర్మల్ జిల్లాలో కొంతమంది ఘనులు ఏకంగా ప్రభుత్వ నిబంధనను పక్కదారి పట్టిస్తున్నారు. జిల్లాలో 82 మంది పంచాయతీ కార్యదర్శులు ఫేక్ అటెండెన్స్ ను సదరు యాప్ లో అప్లోడ్ చేస్తున్నారు. దీంతో వీరందరికీ జిల్లా కలెక్టర్ షోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ కోరారు. షోకాజ్ నోటీసు అందుకున్న కడెం మండలం చిన్న బెల్లాల్ గ్రామ పంచాయతీ పరిధిలో వివరాలు సేకరించగా ఆ గ్రామానికి నేరుగా మండల పంచాయతీ అధికారి కవిరాజ్ ప్రత్యేక అధికారిగా ఉన్నారు. ఈ అధికారి ప్రత్యేక అధికారిగా ఉన్న గ్రామంలోని పంచాయతీ కార్యదర్శి అసలు విధులకు హాజరు కాకుండా అసిస్టెంట్ ను పెట్టుకుని విధులు నిర్వహిస్తుండడం విస్తుకుపోయే అంశం. కామాటిగా పనిచేస్తున్న సుద్దాల శ్రీనివాస్ కు ఆ గ్రామంలో పనిచేసే పంచాయతీ కార్యదర్శి సుధాకర్ ఏకంగా FRS app ను శ్రీనివాస్ ఫోన్ లో డౌన్లోడ్ చేయించి హాజరును తనకు బదులు కామాటి అప్లోడ్ చేసే వెసులుబాటు కల్పించారు. అయినా ఎంపీఓకు తెలియకుండా ఉంటుందా అని కొందరు ముక్కున వేలేసుకుంటున్నారు. ఈ ఫేక్ అటెండెన్స్ భాగోతానికి అసలు సూత్రధారులు ఎంపీఓ, ఎంపీడీఓలేనని ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లాలో ఇదివరకే 5 పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేసిన కలెక్టర్ ఈ 82 మందిపై ఏ విధమైన చర్యలు తీసుకుంటారు? ఒత్తిళ్లకు తలొగ్గుతారా లేక కఠిన చర్యలు తీసుకుంటారా అని సామాన్యులు సైతం వేచి చూస్తున్నారు.
నల్లాలేస్తున్నా సార్.
ఏడా?
ఇక్కడ తాండ గ్రామ పంచాయతీ, చిన్న బిల్లల గ్రామ పంచాయతీ, చిన్న బిల్లల గ్రామ పంచాయతీ చేస్తున్నా.
ఏ గ్రామ పంచాయతీ? ఆ.
కానీ ఇప్పుడు అంటకెళ్ళి మాత్రం నాకు ఏ సామాన్ కావాలంటే సామాన్ ఇప్పిస్తలేడు సార్, సరిగ్గా వస్తలేడు. వచ్చి నాకు ఏ పని కావాలని చెప్పుడు ఇవాళ కూడా చెప్పింది సార్, నాకు కావాలి ఇప్పుడే వస్తున్నా చెప్పి సార్, నేను చేస్తలేడు సార్.
ఏ సార్ వస్తలేడు? ఏ సార్?
చెప్పుడు సార్.
సెక్రటరీ సారా?
అవును సార్. నా బాధ ఎందుకు అంత మనకు కావాలి, నల్లటి కావాలి, నేను ఇడిచిపెడితే అట్లేం లేదు కావాలి, లొల్లులు అంతా కథ తీరా చెప్తే మంచిది అంటే సార్ పట్టించుకుంటాడు.
మీ సార్ రాక ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడే కదా నేను ఎప్పుడు వస్తున్నాను నాలుగు శంకరం అని చెప్పి అన్నాడు. కథ వెళ్ళిపోయాడు, ఎక్కడో వెళ్ళిపోయింది, ఎక్కడ ఉండదు ఏం కథ సార్ మాత్రం కన్నవాడు లేదు, సార్ వస్తలేడు ఇక్కడ డ్యూటీ.
ఎన్ని రోజులు చేస్తలేడు ఇట్లా?
ఇట్లా దాదాపు అంటే నాకు 6 నెలలు అయ్యా సార్ సతాయించేవాడు.
6 నెలలు చేస్తలేడా?
అవును సార్.
మా సెక్రటరీ సార్ ఏమని చెప్పాడంటే, మీరు హాజరు తీయమని మాకు ఒకసారి ట్రయల్గా చూపించాడు. ట్రయల్గా చూపిస్తే నేను తీయమన్నప్పుడల్లా హాజరు తీసుకుంటా సార్కు పంపిస్తుంటే సరే ఓకే అయింది ఏం కాదు అని నేను వస్తా ఇక తర్వాత వస్తలే అని అంటుండే. సార్ రాకున్నా కానీ సార్ హాజరు కూడా ప్రజెంట్ అయినట్టు హాజరు తీయమని చెప్పేవాడు, అందుకే తీసేవాడిని.
కొంతమంది ఫేక్ అటెండెన్స్ ఇచ్చారని వారికి ఈరోజు ఆరుగురికి షోకాజ్ నోటీసు గౌరవ జిల్లా కలెక్టర్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఉడుంపూర్ నుంచి వినోద్, అంబర్పేట సంతోష్, చిట్యాల నుంచి శివ, ధర్మాజిపేట నుంచి రమాదేవి, చిన్నబేల నుంచి సుధాకర్, పాండాపూర్ నుంచి మమత అనే ఆరుగురు కార్యదర్శులకి షోకాజ్ మెమో ఇవ్వడం జరిగింది. వారు కొంత పాస్పోర్ట్ పెట్టడం, కొంతమంది కారోబార్తో ఫోటో తీయడం జరిగింది. కాబట్టి వారికి తగిన చర్యలకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడే మీటింగ్ కూడా కార్యదర్శులతో మీటింగ్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ఫేక్ రికగ్నిషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫేక్ అనేది రాకుండా అందరూ కూడా ట్రాన్స్పరెంట్గా మరి జాబ్ చేయాల్సిందిగా కోరుతూ మేము వారిని అందరికీ తెలియజేస్తున్నాం.
ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి అటెండెన్స్ కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? ఎంతమంది అధికారులు ఇలా తప్పుడు అటెండెన్స్ చేస్తున్నారు? ఆ ఊర్లో ఏ పని కావాలన్నా పంచాయతీ కార్యదర్శి కనిపించడు. ఆ మాటకొస్తే అసలు ఆ ఊర్లోకి సదరు కార్యదర్శి వచ్చేది నెలల్లో వేళ్ల మీద లెక్క పెట్టేటన్ని రోజులేనని గ్రామస్తులు చెబుతున్నారు. మరి పని ఎలా జరుగుతుందంటున్నారు? అందుకు సారు ఏర్పాట్లు చేశానండోయ్. ఏకంగా తనకు బదులు ఓ మల్టీపర్సన్ వర్కర్ ను అసిస్టెంట్ పంచాయతీ కార్యదర్శిగా నియమించుకున్నాడు. సదరు మల్టీపర్సన్ వర్కర్ గ్రామంలో ఏ సమస్య వచ్చినా తానే చేస్తున్నానని మీడియా ముఖంగా సెలవిచ్చాడంటే పరిస్థితి ఎంతవరకు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఇది నిర్మల్ జిల్లా కడెం మండలంలోని చిన్న బెల్లాల్ గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతున్న తతంగం.
ఇటీవల హాజరు విధానంలో పారదర్శకత పాటించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ ను అందుబాటులోకి తెచ్చింది. ఈ సిస్టమ్ ద్వారా విధులకు హాజరయ్యే అధికారులు తమ ఫోటోతో పాటు వారు పనిచేసే లొకేషన్ ను FRS app లో అప్లోడ్ చేయాలి. కానీ నిర్మల్ జిల్లాలో కొంతమంది గనులు ఏకంగా ప్రభుత్వ నిబంధనను పక్కదారి పట్టిస్తున్నారు. జిల్లాలో 82 మంది పంచాయతీ కార్యదర్శులు ఫేక్ అటెండెన్స్ ను సదరు యాప్ లో అప్లోడ్ చేస్తున్నారు. దీంతో వీరందరికీ జిల్లా కలెక్టర్ షోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ కోరారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి అటెండెన్స్ కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? ఎంతమంది అధికారులు ఇలాంటి తప్పుడు అటెండెన్స్ వేస్తున్నారు?
పాలనా పారదర్శకంగా బాధ్యతగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేసినా కింది స్థాయిలో ఉన్న కార్యదర్శులు మాత్రం వాళ్ళ ధోరణి మాత్రం వాళ్ళు మార్చుకోవటం లేదు. నిర్మల్ జిల్లాలో 396 గ్రామ పంచాయతీల కార్యదర్శులు నియమించారు. అట్లానే స్పెషల్ ఆఫీసర్లను కూడా స్థానికం నియమించారు. కానీ వీళ్ళు మాత్రం పట్టించుకోలేదు. అయితే ఫేస్ రీడింగ్ సిస్టమ్ ప్రకారంగా ఉదయం 7 గంటలకు వీళ్ళు జియో ట్యాప్ చేయాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు పోలేక వాళ్ళ కింద ఉన్న కామాటి వాళ్ళను, కింద ఉన్న వర్కర్లకు వాళ్ళ ఫోన్లో డౌన్లోడ్ చేసి, యాప్ డౌన్లోడ్ చేసి వాళ్ళని మాత్రమే పారదర్శకంగా అంటే శానిటరీ సిస్టమ్, శానిటరీ యొక్క వర్కులు చెప్పాలని చెప్పేసి పెట్టాలని చెప్పేసి చెప్పిండ్రు. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ కింద ఉన్న స్థాయి కామాటీలు ఏం చేసిందంటే వాళ్ళు cmrevanth reddy ఫోటోలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోలను, ఖాళీ కుర్చీలను, అంతేకాకుండా సెల్ఫీలు తీసి పెట్టింది. వాళ్ళు సెల్ఫీలు పెట్టేటువంటి ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం వీటిని చూసి అవాక్ అయిపోయింది. వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ అయిన సృజల నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష్ అభయకు ఆదేశాలు జారీ చేయడంతో 5 కార్యదర్శులను సస్పెండ్ చేయడం జరిగింది. 82 మందికి షోకాజ్ నోటీసు జారీ చేసిండ్రు. 8 మంది ఎంపీఓలకు మెమోలు కూడా జారీ చేసిండ్రు. అయితే వీరు లక్ష్మణ్ చంద్ర ఒక కార్యదర్శి, సోన్ 2, కడెం 1, నిర్మల్ 1 కార్యదర్శి సస్పెండ్ చేయడం జరిగింది. అయితే సర్పంచులు లేకపోవడంతో ఇక్కడ ఉన్న ఇప్పటికే గ్రామ పంచాయతీలో కూడా ఉన్న పారిశుద్ధ్యం పట్టించుకోలేక ఎవరు పట్టించుకో ఎక్కడ అట్లా ఉన్నా కానీ అసభ్యమైన కానీ ఈ కార్యదర్శులు అన్న చూసారనుకుంటే వీళ్ళు మాత్రం వాళ్ళ ధోరణి మార్చుకుంటారు. మళ్ళీ ఏ పని చేయాలన్నా అని చెప్పేసి వీళ్ళు ఫార్మాలిటీస్ అడుగుతున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అంతేకాకుండా ఇది పైన అదిగా డిస్ట్రిక్ట్ అధికారులకు కూడా సైతం ఇది తెలుసు అనే విషయాన్ని మాత్రమే ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఏది ఏమన్నటికీ ఈ కార్యదర్శుల నిర్వాహకం రాష్ట్రం మొత్తంలో చర్చ అంశంగా మారింది.
Right Srinivas, thank you.